కొన్ని మాటలు బైబిల్లోంచి కొన్ని మాటలు. ఇప్పుడు చూడండి, సాధారణంగా మనం ఎలా జీవిస్తామంటే, ఇప్పుడు నేను వెళ్తున్నాను, ఇలా కాలు తగిలింది, పక్క నుంచి వెళ్ళిపోతున్నా, దీన్ని తీసి పక్కన పెట్టే అవకాశం ఉందే నేను అక్కడే ఇరికి ఇరుక్కొని ఇరుక్కొని ఇలాగే వెళ్తా, కానీ అది అవసరం లేనిది ఉంది, తీసి పక్కన పెట్టేసి పోవచ్చు అనే జ్ఞానము తక్కువ మంది వాడతాం. ఎందుకు అలా వాడతాము? దాన్ని ఎవరు తీస్తారు, దాన్ని తీసి పెట్టాల్సిన అవసరం ఏముంది, ఇలాగ ఆలోచిస్తాము. కానీ మన వ్యక్తిగత జీవితంలో మన ఆత్మ ఎంత విలువైందో మనకు తెలిస్తే మనం సరి చేసుకోవడానికి అంత ఇష్టపడతామండి. ఎంతమంది శాపాలు ఉన్నాయని ఒప్పుకుంటారు? శాపాలు అనేవి ఉంటాయని ఎంతమంది ఒప్పుకుంటారు చెప్పండి? శాపగ్రస్తమైన వస్తువులు ఉంటాయని ఎంతమంది ఒప్పుకుంటారు? శాపగ్రస్తమైన కొన్ని స్వభావాలు పనిచేస్తాయని ఎంతమంది ఒప్పుకుంటారు? ఒప్పుకోవాల్సిందే. శిలువ మీద ఆయన మన శాపములను ఆయన మీద వేసుకున్నారంట. ఏమంటే ఆయన వేసేసుకున్నారు, నాలో ఏం లేవు, నువ్వు ఒప్పుకుంటే వేసుకున్నట్టు. చంద్రబాబు గారు నీకు పెన్షన్ ఇస్తా, చంద్రబాబు ఇచ్చారు ఇచ్చేయండి అని రోడ్డు పైన ఎక్కడ పడితే అక్కడ అవుతే ఒప్పుకోరు. బ్యాంక్కి వెళ్ళి ఈ ఊరి వ్యక్తి అని చూపించాలి, నీకు అర్హత ఉందని చూపించాలి, చెప్తేనే నేను చెక్ చేసి సరే అని అప్పుడు ఇస్తారు. అదేంటి ఓటేసాను చంద్రబాబు గారికి, నాకు ఇవ్వాల్సిందే పెన్షన్ అంటే ఇస్తారా? ఇవ్వరు. రూల్స్ పాటించాల్సిందే. అలాగే యేసు ప్రభు నా కోసం సిలువ ఎక్కేశారని, నా పాపాలు పోయినాయి, నా శాపాలు పోయినాయి, నువ్వు ఒప్పుకుంటే నీ పాపాలు పోయినాయని ఒప్పుకుంటారు ఆయన. నేను ఒప్పుకోను, నేను పరిశుద్ధంగా జీవించా, పరిశుద్ధంగానే పుట్టా, పరిశుద్ధంగా జీవిస్తానంటే నీకెందుకు యేసు ప్రభు? ఇంకా పాపల కోసం ఆయన వచ్చింది. నువ్వు పాపిని అంగీకరిస్తే ఆయన నీ కోసం పనిచేసినట్టు. ఇంకా ఎవరు వాళ్ళు మేము పరిశుద్ధులమండి, మేము అలా ఏ పాపం లేదని అంటే ఆయన నీ కోసం బలి అవ్వలేదని ఇండైరెక్ట్ మనం చెప్పుకున్నట్టే. కాబట్టి శాపగ్రస్తమైనవి కొన్ని మన జీవితంలో పనిచేస్తూ ఉంటాయి. మనము అవునండి మా ఇంట్లో శాపగ్రస్తమైన ఉన్నాయి, నా జీవితంలో శాపగ్రస్తమైన ఉన్నాయి, నా హృదయంలో శాపగ్రస్తమైన ఉన్నాయి, నా జీవితంలో శాపగ్రస్తం ఉన్నాయి అని ఒప్పుకుంటున్నామే. కానీ తొలగించినప్పుడే దేవుడు నీకు తోడై ఉంటారనేది కొద్దిమందే ఆలోచిస్తున్నాం, కొద్దిమందే అవలంబిస్తున్నాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మీ అందరికీ తెలిసిన సందర్భము యెహోషువ గ్రంథములో ఆకాన్ అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇజ్రాయేళ్లకు బలం ఎవరు? ఎలీషా అంటాడు, ఇజ్రాయేలులకు రథములు నీవే అని ఏలియాతో అంటారు. ఆ ఏలియా అంటాడు, మహారోషం కలిగిన సేవకుని మీ ఎదుట ఉన్నానయ్యా, మీరు మా ఆకాశ అగ్నిని కురిపించే దేవుడయ్యా అంటారు. కానీ ఇజ్రాయేల్ ప్రజలు ఒకానొక సందర్భంలో హాయి పట్టణానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఓడిపోతారు. ఓడిపోయినప్పుడు యెహోషువ పెద్దలందరూ కలిసి ఏడుస్తారు. మీ అందరికీ తెలుసు కదా, ఏడుస్తారు. బాగా ఏడ్చినప్పుడు దేవుడు ఓకే మీరు ఏడ్ చేశారు, మీ పాపాన్ని ఒప్పుకున్నారు, మీరు తప్పు చేశారనుకుంటున్నారు, క్షమించేస్తాను పో అనలేదు. దేవుడు అంటారు, మీలో శాపగ్రస్తమైంది ఉన్నంత వరకు నేను మీకు తోడై ఉండను. ఈరోజు వాళ్ళు దేవుని పిల్లలండి. అబ్రహాము ద్వారా ఆ జనాంగాన్నంతా దేవుడు పిలుచుకున్నారు. కానీ వాళ్ళలో శాపగ్రస్తమైంది ఉన్నప్పుడు ఆయన తోడై ఉండరంట. ఈరోజు యేసయ్య రక్తము చేత కొనబడిన మనలో శాపగ్రస్తమైంది ఉంటే ఆయన తోడై ఉండరండి. ఇజ్రాయెల్ ప్రజలు క్షమింపబడ్డా కూడా వాళ్ళ వస్తువును తీసేస్తేనే ఆయనంట వాళ్ళకు తోడై ఉంటారంట. పరిశుద్ధ గ్రంథాలు తీసి యెహోషువ ఏడు ఏడో అధ్యాయం ఏదో వచ్చిన ఒకసారి చూద్దాం.
ప్రభువా, కనికరించుము. ఇజ్రాయేలీయులు తమ శత్రువుల ఎదుట నిలువలేక వెనుకకు తిరిగినందుకు నేనేమి చెప్పగలను?
ప్రభువా కనికరించుమని యెహోషువ ప్రార్థన చేస్తాడు. అక్కడ జరిగింది ఏంటంటే, దేవుడు యెరికో పట్టణాన్ని మీద దాడి చేసినప్పుడు అందులో ఉన్న ఏ వస్తువు మీరు ముట్టకండి, అది శాపగ్రస్తమైందని చెప్పినప్పుడు ఆకాన్ అన్న వ్యక్తి ఎవరికి తెలియకుండా అక్కడ ఉన్న కొన్ని బంగార కమ్మి ఒక షీనారు వస్త్రంను తెచ్చి తన గుడాలను దాచిపెట్టుకున్నప్పుడు అది యెహోషువకు తెలియనప్పుడు వాళ్ళు నెక్స్ట్ రోజు హాయి పట్టణం మీదకి దాడి చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఓడబడినప్పుడు యెహోషువ కన్నీరు విడుస్తూ, ప్రభువా ఇంత పెద్ద లక్షల మంది ఉన్న యెరికో పట్టణాన్ని ఇంత ఈజీగా అప్పగించారు, జస్ట్ పన్నెండు వేల మంది ఉన్న హాయి పట్టణం మీదకి మేమేంటి ప్రభువా ఓడిపోయామని ఏడుస్తుంటే దేవుడు అంటున్నారు పన్నెండో వచనంలో, కాబట్టి ఇజ్రాయేలు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక తమ వెనుకకు తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య ఉండకుండా మీరు వారిని నిర్మూలం చేసితేనే తప్ప నేను మీకు తోడై ఉండను. శాపగ్రస్తమైంది నిర్మూలన చేస్తేనే ఉంటారంట తోడు. అదేంటి ప్రభువా, మోషే గారితో మమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి నడిపించినప్పుడు మీకు తోడై ఉండి నడిపిస్తాను, కనాన్ దేశంలోకి నడిపిస్తానని వాగ్దానం చేశారు, ఇప్పుడేంటో మళ్ళీ తిరకాసు పెట్టారేంటి ప్రభు అంటే, నడిపించేవాడిని నేనే, నేను గీసిన గీత దాటిపోతే నేను నడిపించను, నేను తోడై ఉండను ఇంకా మీకు. అదేంటి ప్రభువా, ప్రజలందరూ మిమ్మల్నే నమ్ముకున్నారు, మరి మీ జీవితంలో ఉన్న శాపగ్రస్తమైన తీసి పక్కన పెట్టండి అన్నప్పుడు ప్రభువా ఏడ్చాము, ప్రార్థన చేశాము, ఒప్పుకున్నాం, అయినా దేవుడు విడిచిపెట్టరండి. దాని తర్వాత అదే అధ్యాయంలో పంతొమ్మిదో వచనము చూద్దాము.
అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇజ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమను చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకుని నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము.
ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాకు విరోధంగా నేను పాపం చేశానని ఒప్పుకున్నాడండి ఆకాను. ఈరోజు ఏమంటున్నాం? అవును నేను ఒప్పుకున్నా, నేను ఒప్పుకుంటానండి, మా ఇంట్లో దరిద్రమైన టీవీ ఉంది, రోజు చర్చికి వెళ్తానండి, ఆదివారం ఆదివారం ప్రభా వారం అంతా నేను నా పిల్లలంతా నా భార్య అంతా టీవీ చూసాం ప్రభా, ఒప్పేసుకుంటున్నామండి. ఒప్పుకుంటే దేవుడు విడిచిపెట్టరండి. ఒప్పుకున్నాడుగా ఆకాను అందరి ముందు, ఒప్పేసుకున్నాడుగా, ఇంక మొత్తం బయట పెట్టేశాడుగా, అయినా కూడా దేవుడు క్షమించలేదండి. చూడండి ఇరవై నాలుగో వచనం,
తరువాత యెహోషువయు ఇశ్రాయేలీయులందరును జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకుని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి.
సమస్తాన్ని దేంతో పాటు ఆ శాపగ్రస్తమైన వస్తువులతో పాటు నువ్వు నీ కుటుంబం కూడా శాపగ్రస్తమైన తీసుకొని వచ్చి ఆకోరు లోయలో వేసి రాళ్లతో కొట్టి చంపేస్తే అప్పుడంట ఇరవై ఆరో వచనంలో ఉంటుంది చివర్లో, అప్పుడు యెహోవా కోపోద్రేకం విడిచిపెట్టిన వాడై మల్లుకొనెను. పాపాన్ని ఒప్పుకుంటే దేవుడు క్షమించారు, కానీ ఆయన కోపం తగ్గలా. ఆ వ్యక్తి అవునండి మేమే అండి, ఇదో తీసేసుకోండి మేము దొంగలించింటని ఒప్పుకున్న ఆయన కోపం చల్లార్లా. ఎప్పుడైతే వాటిని పూర్తిగా తీసి పక్కన పెట్టామో అప్పుడు ఆయన కోపం తగ్గుతుంది. మనం చాలా తెలివైన వాళ్ళమండి, చేయాల్సిందంతా చేసి చర్చికి వచ్చి బాగా ఏడ్చేస్తాం, ఒక బిందె నీళ్ళు బాగా ఏడ్చేసి ఎంత తప్పు చేశాను ప్రభు అంటాం, మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ అదే చేస్తాం. మనం అనుకుంటాం దేవుడు అంత తెలివి లేదు, అందుకే బైబిల్ ఉంది దేవుడు వెక్కిరింపబడ్డంట, అన్నీ తెలుసు అంట ఆయనకి. నువ్వు ఎన్నిసార్లు నటిస్తున్నావు, ఎన్నిసార్లు ఒప్పుకుంటున్నావు, మళ్ళీ వెళ్ళి అదే చేస్తున్నావు, దేవునికి బాగా తెలుసు. అందుకే శాపగ్రస్తమైంది తీయకపోతే ఆయన తోడై ఉండరు ఎవరితో, ఆ కాలంలో అయినా ఈ కాలంలో అయినా. ఇదే మాకు దేవుడు చెప్పింది. అందుకే మా మినిస్ట్రీ ద్వారా నీ కుటుంబంలో శాపగ్రస్తమైన పరిస్థితులు ఉన్నాయా, విడిచిపెట్టే వాటిని పట్టుకోవద్దు. పట్టుకుంటే ఆయన తోడై ఉండరు. నువ్వు ఎంత ఏడువు, నువ్వు ఎంత చేయి దేవుని కోసం, ఎంత పరిచర్య చేయి, ఎంత సేవ చేయి, దేవుడు శపించిన దాని జోలికి ఇంకా పోకూడదు. యెహోవాకు అసహ్యకరమైనది ఉన్నాయంట, గర్వ హృదయం, అహంకారమైన మనసు. నువ్వు గర్వ హృదయం అహంకారమైన మనసు ఉంటే ఆయన తోడై ఉండరండి, అంతే. ఎంత గొప్ప సేవకులైనా ప్రపంచాన్ని గడగడలాడించైనా దేవుడు మనకు తోడై ఉండరు. అలాగే ఇజ్రాయెల్ ప్రజలు ఒక దూడను తయారు చేశారండి. మోషే నలభై రోజులు కొండపైన ఉంటే దూడను తయారు చేస్తే బంగారంతో మోషే వచ్చి వాళ్ళందరినీ కొంతమందిని చంపేస్తాడు అది చేసినందుకు. కొంతమందికి దాన్ని పొడి పొడి చేసి నీళ్లు నీళ్ళలో కలిపి తాగించేస్తాడు. అయినా దేవుని కోపం చల్లాల, నేను తోడై రాను మీకు.
ఎప్పుడు తెలుసా దేవుడు వాళ్ళని మళ్ళీ నడిపించింది? ఏమి ఆధారం చేసుకున్నావు, ఆ విగ్రహం చేసుకున్నావు, దాన్ని వదిలేసేయి. అందుకే ఇజ్రాయెల్ ప్రజలు ఏం చేశారంట, పర్వ హోరేబు పర్వతం దగ్గర తమ బంగారం అంతా తీసి పక్కన పెట్టేసేంత వరకు ఆయన నడిపించలేదని. ఎందుకు తెలుసా? నువ్వు మళ్ళీ తోకాడిస్తావు, నువ్వు మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళి మళ్ళీ ఆ బంగారాన్ని ఆధారం చేసుకుని మళ్ళీ ఇంకో విగ్రహాన్ని తయారు చేస్తావు. పాపానికి కాను ఆ బంగారం చూసుకొని రెచ్చిపోయినారు వాళ్ళు. కాబట్టి ఆధారం అనేది తీసేయాలండి. నా జీవితంలో నేను చెడు స్నేహాలు ఎక్కువ చేశానండి. నా జీవితంలో నా స్నేహితులు ఒక వాట్సాప్ గ్రూప్ ఉండేది. ఆ వాట్సాప్ గ్రూపు ప్రతిరోజు పొద్దున ఓపెన్ చేస్తే భయంకరమైన ఫోటోలు, అమ్మాయిలటి కానీ వేరే వేరే లోకపు న్యూస్ కానీ. నేను అవి చదువుతాను, మళ్ళీ రాత్రి అయ్యేసరికి ప్రార్థన చేస్తాను, ప్రభా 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 పాపం చూశానయ్యా, పాపం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా. అప్పుడు దేవుడు నీ ఆధారాన్ని తీసేయకపోతే నీకు క్షమాపణ రాదు రాదు అన్నప్పుడు ఎప్పుడైతే ఆ వాట్సాప్ గ్రూప్నే తీసి పడేసా, ఇంకా నాకు వద్దు, నన్ను ఎవరైనా యాడ్ చేస్తుంటే మీకు దండం, మీ స్నేహమైనా నాకు వద్దు, నాకొద్దు, నా దేవునికి దూరం చేసేది వద్దు. ఈరోజు నీ కుటుంబంలో టీవీ ఉంటుంది, ఎంతమంది దైవసేవకులు నీకు చెప్పినా అమ్మా టీవీ చూడొద్దమ్మా, అది దేవుడికి ఇష్టం లేనిది, అల్లరితో కూడిన ఆటపాటలు అంటే పాస్టర్ గారికి భలే కోపం మా మీద, ఏదో అలా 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 సాయంత్రం పూట చూద్దాం అనుకుంటే. ఇప్పుడు తెలుసా క్రైస్తవుల ఇళ్ళలోనే పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయి, మామూలు వాళ్ళ ఇంట్లో చిన్న చిన్నవి ఉన్నాయి. క్రైస్తవుల ఇళ్ళలోనే బైబిల్ అసలు నీ ఇంట్లో ఉండకూడదు, శాపగ్రస్తం ఏంటంటే ఇంట్లోనే పెట్టుకొని నువ్వు ఎంత ఏడుస్తే ఎందుకు? పరలోకంకి వెళ్ళాలని ఆశ ఉందా? ఉంటే ఇక్కడి నుంచి అన్నీ తీసేయాలి. పరలోకపు రుచి చూడాలని ఆశ ఉంటే దేవునికి ఇష్టం లేనిది విడిచిపెట్టేయాలి మన జీవితంలోంచి. అలా కాకపోతే ఖచ్చితంగా, అందుకే మన జీవితంలో శాపగ్రస్తమైన స్నేహాలు ఉంటాయి, శాపగ్రస్తమైన బంధాలు ఉంటాయి, శాపగ్రస్తమైన వస్తువులు ఉంటాయి. వాటిని విడిచిపెట్టకుండా నువ్వు ఎంత ఏడ్చినా దయచేసి క్షమింపబడలేవు. దేవుని కోపము నీ మీద నుంచి పక్కకెళ్ళదు, దేవుడు తోడు నీకు ఎప్పటికీ దొరకదు. ఒక వ్యక్తి నిజంగా పశ్చాత్తాపడితే, ఒక వ్యక్తి నిజంగా తన పాపాన్ని ఒప్పుకుంటే అది దానికి ఆధారమైన దాన్ని తన జీవితంలో నుంచి తొలగిస్తాడు. తనకు ఆధారమైన దాన్ని తన జీవితం నుంచి తీసి పక్కన పడేస్తాడు. ఎప్పుడు గొడవలు పడుతుంటారు. అరే సమాధాన పడమని ఎంత చెప్పినా ఒక ఒక మూడో వ్యక్తి ఉంటారు, ఇద్దరు భార్యాభర్తలకు ఒక మూడో వ్యక్తి, వాడిని ముందు తొలగిస్తే వీళ్ళిద్దరు సుఖంగా ఉంటారు, వాడిని మాత్రం తొలగించరు, కొట్టుకొని సస్తానే ఉంటారు. మా దగ్గరకు వచ్చేవన్నీ అప్పుడు మేము అంటాం, అసలు మీ ఇద్దరిని కదా దేవుడు కలిపింది, ఆ మూడో వ్యక్తి ఎందుకు వస్తున్నాడు? అసలు ఆ మూడో వ్యక్తిని పక్కన పెడితే మీ జీవితాలు కట్టబడతాయి కదా. లేదయ్యా ఆ వ్యక్తి ఉండాలయ్యా. ఎందుకు తెలుసా? భార్య బాధ పెట్టినప్పుడు భర్త మూడో వ్యక్తికి చెప్పుకోవాలి, బాధ అంతా చెప్పుకోవాలి. భర్త బాధ పెట్టినప్పుడు ఆ మూడో వ్యక్తికి చెప్పుకోవాలి. వాళ్ళు ఏమన్నా దేవుళ్ళ? వాళ్ళు ఏం చేస్తారు? ఇంకో కొంచెం ఎక్కువ వేసి చెప్తారు. శాపగ్రస్తమైన జీవితాలు అలాగే. కాబట్టి నా ప్రియ సహోదరులారా, ఇంకొకటి చూపిస్తాను.
ఆహాబు రాజు మీకు అందరికీ తెలుసు, రాజుల గ్రంథము ఒకటి రాజులో ఇరవై ఒకటో అధ్యాయంలో ఉంటుంది. ఆహాబు రాజు నాబోతు పొలాన్ని ఆక్రమించుకున్నప్పుడు, అతన్ని చంపించినప్పుడు దేవుడు ఏలియా ప్రవక్తను పంపించి భయంకరమైన నీ ఈ భూమిలోనే నీ రక్తం చిందింపబడినప్పుడు ఆహాబు వెంటనే బూడిద మీద వేసుకొని బట్టలు చించుకొని పశ్చాత్తాపడతాడండి. పశ్చాత్తాపడగానే దేవుడు వెంటనే ఏలియా ప్రవక్తను పంపించి నిన్ను క్షమించేశా, అమ్మయ్య క్షమించా. ఆ వెంటనే దేవుడు అంటారు, నిన్నేం చేయను, నీ పిల్లల కాలంలో నీ మీద చుక్కలు చూపిస్తా. అదేంటి, నువ్వు శాపగ్రస్తమైన ఆధారాన్ని తొలగించకపోతే నీ కాలంలో ఏం జరగదేమో కానీ నీ తర్వాతి తరంలో పనిచేయడం మొదలైపోతుంది. కాబట్టి క్రైస్తవులారా, మనం క్రైస్తవ జీవి జీవితం జీవిస్తున్నామంటే మనం ప్రత్యేకింపబడిన వారంగా జీవించాలి. మనం అన్ని విషయాల్లో దేవుడు గీసిన గీత దాటకుండా చాలా జాగ్రత్తగా, చాలా పరిశుద్ధతగా మన మాట తీరు కానీ, మన ప్రవర్తన విధానం కానీ, మన ఆలోచన విధానం కానీ దేవునికి సంతోషకరమైనదిగా జీవించకపోతే ఒకరోజు మాత్రం దేవుని కోపము మన మీద రగులుకుంటుందంట. ఒక సహోదరి అంట దేవుణ్ణి వంట చేస్తుందంట, ప్రభువా ఈ వేడి తగ్గించండి అయ్యా అని ప్రార్థన చేస్తుంట. దేవుడు అన్నారంట, స్టవ్ నుంచి కొంచెం దూరంగా రా, స్టవ్ నుంచి దూరంగా రా. ఆహా నేను రాను, నేను స్టవ్ దగ్గరే కూర్చుంటా, మీరు ఇక్కడ ఏసీ పెట్టాలి. ఈరోజు చాలామంది క్రైస్తవులు అదే స్నేహాలు విడిచిపెట్టరు, పాస్టర్లు పాస్టర్లు కలుసుకుంటారు, ఎవరెవరి గురించో దూషించుకుంటారు. ఎందుకు అవన్నీ మనకు? ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైన క్రియలే. ఒకప్పుడు క్రైస్తవుల మీద శ్రమలు వచ్చేవి, ఇప్పుడు సాతాను గాడు తెలివిగా చేసిందంటే వాక్యంలోంచి కొంచెం పక్కకి తీసుకెళ్ళిపోతాడు, కొంచెం పక్కకి తీసుకెళ్ళిపోతాడు అండి. తీసుకెళ్ళిపోయి పూర్తిగా పాడు చేసేస్తున్నాడు అండి క్రైస్తవులను. శాపగ్రస్తులుగా దేవుడి త్యాగము వ్యర్థమైపోతుంది అందరి జీవితాల్లో. శాపగ్రస్తం, ఎక్కడ చూసినా రోగాలు, శాపాలు, వేదనలు. ఎందుకు తెలుసా? అక్కడ ఆ శాపగ్రస్తమైనది మాత్రం ఇంట్లోంచి తీసి పెట్టారండి. శాపగ్రస్తమైన తీసివేయరు. ఓ మచ్చుకొక మాట మీకు చెప్తాను. పదాజ్ఞల్లో రెండవ ఆజ్ఞ తెలుసా? నీ దేవుడైన యెహోవా నేనే, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద ఉన్న నీళ్ళ ఎందే కానీ ఏ రూపమును నువ్వు చేసుకోవద్దంటే, ఈరోజు ఎక్కడ చూసినా యేసుప్రభు ఫోటోని, ఈయన యేసుప్రభు. అసలు దేవుడు మనసు ఏంటో తెలుసా? నాకు ఏ రూపాన్ని ఇవ్వద్దు, నాకు నచ్చదు. అసలు ఆయన చెప్పిందంటే నాకు ఏ రూపాన్ని ఇవ్వద్దు, నాకు నచ్చదు, నేను నిరాకారుడిని, అసలు నన్ను ఎవరు చూడలేరు అంటే నీకు ఒక ఫోటో గీసి నువ్వే యేసుప్రభుని పెట్టేస్తావు, నువ్వు ఒప్పుకోవాల్సిందే ఈ రూపాన్ని.
అందుకే శాపాలు వచ్చేస్తున్నాయండి అందరికీ. వాళ్ళు ఒక దూడని ఇచ్చారంట, మనం ఒక మనిషి ఫోటో పెట్టేస్తున్నాం, పెట్టేసి ఈయన దేవుడు, ఈయన యేసుప్రభు. నెక్స్ట్ తరాలకంతా ఇచ్చేస్తారన్నమాట, ఇది ఈయన యేసుప్రభు, ఈయన యేసుప్రభు. ఎవరు చూసినా వాల్ పేపర్లలో పెట్టేసి ఈయన యేసయ్య, ఈయన యేసయ్య. దేవుని మనసు ఏంటో తెలుసా? నాకు ఏది ఇవ్వద్దు, నాకు నచ్చదు, నా మనస్సు ఏంటో అర్థం చేసుకోండి, నాకంటూ ఏ రూపం ఇవ్వకూడదు అంటే కూడా శాపగ్రస్తమైన స్థితి. ఈరోజు ప్రతి క్రైస్తవుల ఇళ్ళలో ఫోటోలు పెట్టేస్తారు. దేవునికి ఇష్టం లేనిది తెచ్చి పెట్టేసి ఆ కుటుంబాలంతా దేవుని కోపానికి రగిలిపోతున్నాయి. ధైర్యంగా చెప్పాలండి, ధైర్యంగా చెప్పాలి మనము. చెప్పకపోతే, దేవుని రోషం లేకపోతే ఇంకెందుకండి? ఒక తరానికి నువ్వు ఉపయోగపడని పాత్రగా జీవిస్తే ఆ తరం అంతా వ్యర్థం అవ్వదా? న్యాయాధిపతుల కాలంలో ఉంటుంది, చాలా దుఃఖకరమైన మాట. న్యాయాధిపతుల కాలం అంటే ఒక తరం అంతా యెహోవాని తెలియని తరం వచ్చేసిందంట. వాళ్ళకి తెలియదంట అసలు యెహోవా ఎవరు, ఏ యెహోవా వాళ్ళ పితరులను భయంకరమైన ఐగుప్తు బానిసత్వం నుంచి దేవుడు గద్ద రెక్కల మీద నుంచి మోసుకొని వచ్చి అంత మహాదేవుని గురించి తర్వాత తరం వాళ్ళకి తెలియదంట. ఎవరు యెహోవా? ఓహో అవునా, ఏంటి మా వాళ్ళందరినీ తీసుకొని వచ్చారా అన్నంత ఘోరమైన స్థితిలోకి వెళ్ళిందంట. ఒక్కడన్నా రోషంగా నిలబడాలండి దేవుని కోసం. ఆయన మనసు ఏంటో తెలుసుకోవాలి. ఎందుకు ఆజ్ఞ పెట్టారు, ఆయనకి ఇష్టం లేని ఎందుకు రుద్దుతావు ఆయన మీద? ఇదిగో ఈ రూపం తీసుకో, నువ్వు ఈ రూపంలో కూర్చో, ఈ రూపంలో పూజింపబడు. చల్లారిపోయిన బ్రతుకులు అయిపోయినాయండి. అందుకే శాపగ్రస్తమైంది మనలో ఉంటే అది వస్తువు రూపంలో కానీ, అది వ్యసనాల రూపంలో కానీ, అది స్వభావాల రూపంలో కానీ, లేకపోతే అది ఏ రూపంలో ఉన్నా దేవుడు నీకు తోడై ఉండరు. నువ్వు ఎంత క్రైస్తవుడుగా, ఎంత సేవకుడుగా, నీ సంఘానికి పదివేల మంది రాని, శాపగ్రస్తమైనతో ఉంటే దేవుడు తోడై ఉండరు. క్షమిస్తారేమో కానీ శిక్షించడానికి రెడీగా ఉంటారు. ఏదో ఒక రోజు శిక్ష రావాలి. ఆహాబుతో అంటారు, నీ తరంలో వదిలేస్తున్నప్పు, నీ పిల్లల తరంలో ప్రతి ఒక్కరి రక్తము ఈ నేలలో పడుతుంది. చూడండి, అలాంటి స్థితిగతులు అండి మనం. కాబట్టి శాపగ్రస్తమైంది మీ జీవితంలో తెలియదు. నువ్వు నిజంగా టీవీ పాపం ఒప్పుకుంటున్నావా? టీవీని తీసే ఇంట్లో నుంచి, అప్పుడే దేవుడు నమ్ముతారు. నువ్వు నిజంగా నువ్వు సినిమాలు చూడనని ఒప్పుకుంటున్నావు, నువ్వు నిజంగా సీరియల్ చూడనని ఒప్పుకుంటావు. అంతేగాని చూసి ఒప్పుకోవడం, చూసి ఒప్పుకుంటుంటే ఇంకెందుకండి? దేవుడు విగ్రహారాధన అబ్రహామును విడిచిపెట్టమన్నప్పుడు అదే ఊర్లో ఉండి నేను విగ్రహం విడిచిపెట్టంటే దేవుడు నమ్మరు. అందుకే నువ్వు రా కనాన్ దేశంకి రా, నీ వాళ్ళు ఎవ్వరు ఆ విగ్రహాలు లేని ప్లేస్కి రా అంటే అక్కడికి వచ్చాడండి. అప్పుడు దేవుడు అక్కడ అతన్ని ఆశీర్వదించారంట. కళ్ళు మూసుకొని ఒక్కసారి శాపగ్రస్తమైన స్థితిని జీవితంలో ఉందేమో, పశ్చాత్తాపడుతున్న పాపానికి ఆధారమైంది నీ జీవితంలో తీయకుండా అలాగే ఆధారం పెట్టుకొని అయినా నన్ను క్షమించాలి, అయినా నన్ను ఆశీర్వదించాలని దేవుని మీద తిరుగుబాటు చేసే మనస్సు నీకు వచ్చిందేమో. ఆ మనస్సు చాలా భయంకరమైంది. కాబట్టి నీ జీవితంలో తెలుసు చెడు స్నేహాలు ఉన్నాయి, వాటి వల్ల నువ్వు నశించిపోతున్నావు.
చెడు మాటలు ఉన్నాయి, చెడు వ్యసనాలు ఉన్నాయి. అయినా దేవుడు నిన్ను బ్లెస్ చేయాలంటే అది తిరుగుబాటే. నువ్వు దేవునికి పరిశుద్ధుడుగా కనిపించినప్పుడు దేవుడు నిన్ను ఉన్న స్థితిలోకి నడిపిస్తారు. కనుక దేవుని పాదాలు పట్టుకొని, యేసయ్యా నన్ను క్షమించండి యేసయ్యా, ఇంతకాలం నా పాపాన్ని ఒప్పుకుంటున్నా కానీ ఆధారం మాత్రం నా కళ్ళ ముందు కనపడుతున్నా, నేను తీయట్లేదు ప్రభువా, తీయలేకపోతున్నాను ప్రభువా, నన్ను క్షమించండి ప్రభువా, నా పాపాన్ని క్షమించండి ప్రభువా, ఇప్పుడే తీసివేస్తానయ్యా, నేను నిజంగా మీ బిడ్డనైతే మీకు కనపడేలా నేను బ్రతుకుతాను ప్రభువా, మీకు మరుగయ్యి మిమ్మల్ని మోసం చేస్తూ నేను బ్రతకలేను ప్రభువా అని దేవుని వైపు ప్రతి ఒక్కరం చూద్దాం. అపవిత్రమైన వీడియోలు చూస్తున్నావా? ఆధారం తీసేయి. దేవుని కంటే ఏది ఎక్కువ కాదు. దేవుడే నిత్య జీవానికి తీసుకెళ్ళేది. లోకంలో ఏది నిన్ను దేవుని వద్దకు తీసుకెళ్ళేది. ఒక్క నీ పాపపు ఒప్పుకోలే, విరిగి నలిగిన మనస్సే నిజమైన బలి అర్పణ దావీదు అంటున్నాడు. విరిచే నీ మనస్సును, విరిగి నలగొట్టే నీ మనస్సును దేవునికి ఇష్టమైన బలి అర్పణగా నువ్వు మారుతావు.